అందరికీ నమస్కారం అండి. ఇవాళ మనం ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా అద్దంకి మండలంలోని సింగరకొండ దర్శించబోతున్నాము. ఈ సింగరకొండ కింద భాగంలో శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారి దేవస్థానం ఉంటుంది. పైన శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి దేవాలయం ఉంటుంది. ఇక్కడ ఈ క్రింద దిగువన ఉన్నటువంటి శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి దేవాలయం ప్రాంగణం బయట ఇక్కడ స్థల పురాణం రాయబడి ఉంది. 150 సంవత్సరాల క్రితం పైన ముందు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం ప్రతిష్ఠ జరిగినప్పుడు అక్కడ ధ్వజస్తంభ ప్రతిష్ఠ జరగబోయేటప్పుడట అందరూ ప్రజలు చూస్తూ ఉండగానే ఒక తేజస్వి అయినటువంటి ఒక యోగి పుంగవుడు కింద ఒక భవనాశిని అనేటటువంటి ఒక తటాకం ఉంటుంది. ఆ తటాకం పక్కన స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసి అదృశ్యమవటం చూశారట. అప్పటి నుంచి ఇక్కడ స్వామివారికి నిత్య పూజలు జరుగుతూ ఉన్నాయి. ఈయన చాలా కరుణా సముద్రుడిగా పేరు ప్రఖ్యాతులు చెందారు. అనుకున్న వాళ్ళకి కొంగు బంగారంగా నిలిచారు. ఇక్కడ ఈ స్వామివారి యొక్క పూజలు కానీ తిరణాలు కానీ అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ క్షేత్ర పాలకుడు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి, క్షేత్రాధిపతి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు. ఇక్కడ చూడటానికి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ బయట రకరకాల బొమ్మలు, దేవుడి విగ్రహాలు, అట్లాగే దేవుడి సామాను అట్లాంటివన్నీ అమ్ముతారన్నమాట. వచ్చినటువంటి యాత్రికులు వాళ్ళకి నచ్చినవన్నీ కొనుక్కుంటూ ఉంటారు. ఆంజనేయ స్వామి బొమ్మ ఉన్నటువంటి జెండాలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు మనం దేవాలయ ప్రవేశం చేద్దాం. ఇదిగోండి, ఇది ముఖద్వారం. ముఖద్వారం దగ్గర నుంచి ఒకసారి నమస్కరించుకొని లోపలికి వెళదాం. ఉత్తర ద్వారం అంట. స్వామివారు ఇక్కడ దక్షిణాభిముఖంగా వెలిశారు స్వయంభూగా. ఇది దక్షిణ భారతదేశంలోనే చాలా మహిమాన్వితమైనటువంటి పుణ్యక్షేత్రంగా చెప్పబడుతుంది. ఇక్కడి నుంచి మనం లోపలికి వెళ్ళబోయేటప్పుడు ఒక ముందు విశాలమైనటువంటి మండపం ఉంది. అక్కడ ఒక హుండీ ఉంది. చూడండి, అటువైపు ఇటువైపు కూడా రెండు వైపులా చక్కటి ఇవి కొట్లు ఉన్నాయి. ఇదిగోండి, ఆలయానికి అటు ఇటు విగ్రహాలు ఉన్నాయి. మనం ఇప్పుడు ఆలయ ప్రవేశం చేస్తున్నాము. లోపల వీడియోలు తీయనీరన్నారు. సరే, తీసినంత వరకు బయట వైపు తీశాను. గర్భగుడిలోకి కెమెరాలను అలౌ చేయరు. ఇక్కడ ఏదో ఇంకా కూడా గుడిని ఎక్స్టెండ్ చేస్తున్నారు. కన్స్ట్రక్షన్లో ఉంది మాట. ఆలయ ప్రాంగణంలో ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది.
లోపలండి గుడి లోపల వైపు ఇలా అటువైపు కూడా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఇవి బయట మనం ప్రాంగణంలో అన్నమాట. చుట్టూతా రకరకాల వర్ణ చిత్రాలు గోడ మీద పెయింట్ చేయబడి ఉన్నాయి. ఈ ప్రాంగణంలోనే చిన్న చిన్న ఉపగుళ్ళు ఉన్నాయి అన్నమాట. ఇంకా ఆలయం నుంచి బయటకు వస్తే బయట కూడా ఆలయం చుట్టూతా కూడా చిన్న చిన్న గుడులని ఇక్కడ ఒక షిరిడి సాయిబాబా గుడి ఉంది. మెయిన్ బయట వైపు షిరిడి సాయిబాబా పెద్ద విగ్రహం వంట చేస్తున్నట్లు ఉంది. ఒకవైపు చక్కగా ఏనుగుల బొమ్మలు ఉన్నాయి, అటువైపు నంది విగ్రహం కూడా ఉంది. వర్ణ చిత్రాల్లాగా ఉన్నాయి గోడ మీద. మనం షిరిడి సాయి దేవాలయంలోకి వెళదాము. ఇది మాట గుడి. ఆ టైంలో గర్భగుడి తలుపులన్నీ మూసేసి ఉన్నాయి, అందుకని లోపల దర్శనం కాలేదు. గ్రిల్స్ బయట నుంచే చూసుకొని దండం పెట్టుకున్నాం అన్నమాట. చూడండి, సాయిబాబా కొండ అన్నం వండుతున్నటువంటి విగ్రహం అది. లోపల నవగ్రహాలు ఉన్నాయి ఒక మండపంలో. ఒక చిన్న గూడు లాంటి దాంట్లో చిన్న మండపంలో అఖండ దీపం వెలుగుతూ ఉంది. అలాగే కొన్ని వృక్షాలు ఉన్నాయి. చూస్తున్నారు కదా, అట్లా ప్రతిదీ గ్రిల్స్ వేసేసి అనమాట. పైన రూమ్స్ కూడా అద్దెకి ఇవ్వబడతాయి. కాటేజ్ లాగా ఉంది పైనే. వాళ్ళే లంచ్ అది కూడా ఏర్పాటు చేస్తారు. చూడండి, ఇక్కడ చిన్న శివాలయం కూడా ఉంది. లోపల గ్రిల్స్ లోపల శివలింగం కనబడుతూ ఉంది అన్నమాట. అట్లా అందరినీ దర్శనం చేసుకొని బయట నుంచే వచ్చాము. ఇంతటి మహిమాన్వితమైనటువంటి ఈ సింగరకొండని తప్పకుండా కూడా ఒకసారి అందరూ వచ్చి దర్శనం చేసుకో.
ఈ గుడి పక్క నుండి పైకి వెళ్ళటానికి మెట్ల దారి కూడా ఉంది. Thank you.